జనవరి ఏడో తారీఖున ప్రారంభమైన ఆ కార్ చిచ్చు ఇప్పటికీ రగులుతూనే ఉంది, ఇంకా పూర్తిగా ఆరిపోలేదు. ఇప్పటిదాకా దాదాపు ముప్పై వేల ఎకరాలను తుడిచిపెట్టేసింది, బూడిద కుప్పగా మార్చివేసింది. ఆ ముప్పై వేల ఎకరాల్లో ఎన్నో గొప్ప గొప్ప బిల్డింగ్స్, ఎంతోమంది ధనవంతుల భవనాలు, ఎంతోమంది సినిమా యాక్టర్ల భవనాలు, ఈవెన్ సినిమాలకు, హాలీవుడ్ సినిమాలకు పుట్టినిల్లైన హాలీవుడ్ను కూడా కాల్చివేసింది ఆ కార్చిచ్చు. ఏంటి కారణం? ఏంటి దీనికి కారణం ఏంటి? దీనివల్ల మనం ఏం నేర్చుకోవాలి? ఇది ప్రపంచ దేశాలకు దేవుడు ఇస్తున్న హెచ్చరిక. ప్రపంచ దేశాలకు దేవుడు ఇస్తున్న ఒక గొప్ప మెసేజ్ ఇది. ఇప్పటికైనా మారు మనస్సు పొందండి. ఇప్పటికైనా మీ పాపిష్టి బతుకులను మార్చుకొని పశ్చాత్తాపడి జీవితాలను మార్చుకోమని ప్రభు చెప్తూ ఉన్నటువంటి హెచ్చరిక. ప్రపంచ దేశ ప్రజలకు దేవుడు మరొక్కసారి వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. ఈ చివరి దశలో, అంత్యకాలములో మనం ఉన్నాం. ప్రభు యేసు క్రీస్తు నేడో రేపో రాబోతూ ఉన్నాడు. అతి త్వరలోనే రాబోతూ ఉన్నాడు ఆయన. ఆయన వచ్చే ముందుగా మరొక్కసారి లోకాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, గద్దిస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా ఇప్పటికైనా మారు మనసు పొందమని, ఇప్పటికైనా పాపిష్టి బతుకును పక్కన పెట్టమని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. చెడు వ్యసనాలను, తాగుడును, జూదాన్ని, మత్తు పదార్థాలను వాడడం ఆపివేయమని దేవుడు చెప్తూ ఉన్నాడు. వివాహానికి ముందే లైంగిక సంబంధాలు, వివాహం తర్వాత అక్రమ సంబంధాలు, ఇలా రకరకాలుగా పాపిష్టి పనులు చేసే వాళ్ళను దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, బతుకును మార్చుకోమని. ఎప్పటికైనా బ్రతుకును మార్చుకో, పశ్చాత్తాపడు. నీ కొరకు సాక్షాత్తు దేవుడే ఈ లోకానికి దిగివచ్చి నీ పాపాల కొరకు, సకల మానవాళి పాపాల కొరకు ఆయన బలియాగమైపోతే, సిలువలో తన రక్తమంతా ధారపోసి మనుషులందరి కొరకు ఆయన ప్రాయశ్చిత్తాన్ని చేసి ఉంటే, పాప క్షమాపణను ఆయన సాధించి పెట్టి ఉంటే, ఇంకా బ్రతుకును మార్చుకోకుండా ప్రభు అయిన యేసు క్రీస్తును తృణీకరిస్తూ ఏమాత్రము దేవుని భయం లేకుండా తిరుగుతూ ఉన్నారు. దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కొందరైతే ఇంకా ముందుకు వెళ్ళి ప్రభు అయిన యేసు క్రీస్తునే హేళన చేస్తూ ఉన్నారు. జాగ్రత్త, జాగ్రత్త, తగలబెట్టేస్తాడు దేవుడు. జాగ్రత్త. ప్రతి ఒక్కరికి దేవుడిస్తున్న వార్నింగ్ ఇది. బ్రతుకును మార్చుకో, నోటిని అదుపులో పెట్టుకో. నీ జోక్స్ ఎవరి మీదైనా వేసుకో, కానీ దేవుని మీద వెయ్యొద్దు. జీవము కలిగిన దేవుని మీద నీ కొరకు, సకల మానవాళి కొరకు, నా కొరకు, సకల మానవాళి కొరకు బలియాగమైపోయిన పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మీద నీ జోకులు వెయ్యొద్దు. జాగ్రత్త. సహించాడు దేవుడిన్ని రోజులు సహించాడు, నువ్వు మారుతావేమో అని. దేవుని యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకోమని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. దీర్ఘశాంతం ఎందుకు కలిగి ఉన్నాడంటే, నువ్వు ఎప్పటికైనా మారు మనస్సు పొంది నీ బ్రతుకును మార్చుకుంటావేమో అని. ఎప్పటికైనా మారు మనస్సు పొంది, అయ్యో నేను తప్పు చేశాను దేవా, నన్ను క్షమించు, నన్ను మన్నించు అని దేవుణ్ణి అడుగుతావేమో అని, నీవు బ్రతుకును మార్చుకుంటావేమో అని, పాప క్షమాపణను పొందుకుంటావేమో అని ఇంతకాలము సహించాడు. కానీ ఇక ముందు ఆయన స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. అమెరికాలో జరిగింది అది కేవలం అమెరికా కాదు, లాస్ ఏంజల్స్ పట్టణానికి కాదు, అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో జరిగిన లాస్ ఏంజల్స్ పట్టణంలో జరిగినటువంటి కార్చిచ్చు పట్టణం మొత్తాన్ని కాల్చివేసింది. అక్కడ జరిగి దేవుడు ప్రపంచ దేశాలతో మాట్లాడుతూ ఉన్నాడు ఆ సంఘటన ద్వారా. బ్రతుకులు మార్చుకోండి, ఇష్టానుసారంగా జీవించింది చాలిక, ఇక ఎంత మాత్రము పాపము జోలికి వెళ్లకుండా, ఇకెంత మాత్రము పాపిష్టి అలవాట్ల జోలికి వెళ్లకుండా ఇక ముందైనా పశ్చాత్తాపడి బ్రతుకును మార్చుకోమని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. చాలు, గడిచిన కాలమే చాలు, ఇక ముందైనా నీ జీవితాన్ని మార్చుకో ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడు చాలా స్ట్రాంగ్గా చెప్తూ ఉన్నాడు ప్రతి ఒక్కరికి. ఇంతకాలము ఆయన నీవు రక్షించబడతావేమోని సహించాడు, ఇక ముందు అలా ఉండదు. దయచేసి నీ క్షేమం కోరి చెప్తూ ఉన్నా, దయచేసి బ్రతుకును మార్చుకో, నోటిని అదుపులో పెట్టుకో. రక్షకుడైన దేవుని గురించి, జీవము కలిగిన దేవుని గురించి ఇష్టానుసారంగా మాట్లాడవద్దు. ఏం జరుగుతుంది? తగలబెట్టేశాడు దేవుడు.
అక్కడ కొంతమంది సేవకులు అది జరగడానికి ముందు జనవరి నాలుగో తారీఖు మూడో తారీఖు అక్కడికి వెళ్ళి ఆ పట్టణములో హెచ్చరించారు. దేవుని ఉగ్రత ఈ పట్టణం మీద ఉంది, ఎప్పటికైనా మారు మనస్సు పొందండి అని. అయినా వాళ్ళు వినలేదు. అంతేకాదు, కరెక్ట్గా గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ ఫంక్షన్ రోజున వాళ్ళు కరెక్ట్గా ఆ రోజు ఈ హాలీవుడ్ ప్రముఖులు అనేకులు కలిసి వాళ్ళ జోకులలో దేవుణ్ణి కూడా చేర్చి దేవుని మీద కూడా జోక్స్ వేయటం, హేళన చేయటం, నవ్వటం చేశారు. ఏమైంది? మరుసటి రోజే కార్చిచ్చు మొదలైంది, అగ్ని మొదలైంది, పట్టణమంతా బూడిద చేసి పడేసింది. జాగ్రత్త, దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. బ్రతుకును మార్చుకో, ఈరోజే మారు మనస్సు పొందు, నేడే రక్షణ దినం. ఇష్టానుసారంగా జీవించిన జీవితం చాలు. దేవుని ఉగ్రతను చవి చూడొద్దు. నీ మీద ప్రేమతోనే చెప్తూ ఉన్నాను, దేవుని ఉగ్రతను చవి చూడొద్దు. నేను క్రైస్తవుణ్ణి అనుకుంటూ క్రైస్తవేతరుని వలె ఇష్టానుసారమైన జీవితం జీవించొద్దు. నాకు యేసుప్రభు అవసరం లేదనుకుంటూ అనుకుంటూ ప్రభువుకు వ్యతిరేకంగా జీవిస్తున్నావేమో, జాగ్రత్త. ఈరోజే మారు మనస్సు పొందు. నీ పాపాలు రక్ తీసివేసేందుకు, పాపాల నుంచి నిన్ను విడిపించి పరిశుద్ధునిగా మార్చివేసేందుకు సాక్షాత్తు దేవుడే నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. ప్రభు అయిన యేసు క్రీస్తుగా ఆయన ఈ లోకంలో జీవించాడు. మనుషులందరి పాపాలను తన మీద వేసుకొని సిలువలో బలియాగమయ్యాడు. కొరడాలతో కొట్టబడ్డాడు. కారణమేంటి? చేతక కాదు. తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. తన్ను తానే అసహాయునిగా చేసుకున్నాడు. కేవలం నీ పాపాలు పోగొట్టాలని, నిన్ను నరకాగ్ని నుండి రక్షించాలని. ఆ విధంగా ఆయన సిలువలో బలియాగమయ్యాడు. తన రక్తమంతా మనుష్యుల కొరకు, వారి పాపాలకు ప్రాయశ్చిత్తముగా ధారపోశాడు. క్షమాపణను, రక్షణను సాధించి పెట్టాడు. నువ్వు చేయవలసిందేంటి? ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్మి ఆయనకు నీ జీవితాన్ని అప్పగించి, ప్రభువా, ఇంతకాలం నీకు దూరంగా ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చాను, దయతో నన్ను క్షమించు, నన్ను మన్నించు, నేను పాపిని ప్రభువా, దయతో నా పాపాలు క్షమించు, నన్ను మన్నించు, నేను నమ్ముతూ ఉన్నాను నీవు సిలువలో నా కొరకు మరణించావని. నేను నమ్ముతూ ఉన్నాను తిరిగి మూడవ నాడు మరణాన్ని గెలిచి సజీవుడిగా పునరుత్థానుడవయ్యావని, ఇప్పటికీ యుగ యుగములు జీవిస్తూ ఉన్నావని నేను నమ్ముతూ ఉన్నాను అని ప్రభుతో చెప్పి ప్రభుకు నీ జీవితాన్ని అప్పగించుకుంటే చాలు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు తన మహా కనికరాన్ని బట్టి నీ గతం ఎంత దారుణమైందైనా దాన్ని కొట్టివేసి నూతనమైన జీవితం ఇస్తాడు. ప్రభు నమ్మిన తర్వాత మారు మనస్సు కలిగి పరిశుద్ధమైన నీతివంతమైన జీవితం జీవించడం మొదలుపెట్టు. ప్రభు రాకడకు రెడీగా ఉండు. నిర్లక్ష్యంగా జీవించిన జీవితము ఇక ఆపివేసి ఈ రోజు నుంచి బహు జాగ్రత్త కలిగి ప్రభు బిడ్డగా జీవించు. ఇప్పటికీ ఇప్పుడే ఇప్పుడే ప్రభు సన్నిధిలో ప్రార్థించు. యేసయ్యా, నన్ను క్షమించు, నన్ను మన్నించు. ఇంతకాలం ఇష్టానుసారంగా మాట్లాడాను, ఇష్టానుసారంగా జీవించాను, దయతో నన్ను క్షమించు. నీ కుమారుడిగా నీ కుమార్తెగా నన్ను మార్చు. నీవిచ్చే ఆ పాప క్షమాపణ నాకు దయచేయి. సదాకాలము నీతో జీవించగలిగే నీ కుమారుడిగా నీ కుమార్తెగా నన్ను మార్చు. నిత్య నరకాగ్నిలో నుండి నన్ను తప్పించు నాయనా అని ప్రార్థించు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇప్పుడే నీ పాపాలన్నీ క్షమించి మన్నించి నిన్ను తన కుమారుడిగా కుమార్తెగా చేసుకుంటాడు. సదాకాలము తనతో జీవించేటువంటి బిడ్డగా ముద్రిస్తాడు. God bless you.